ఎనీ మూమెంట్ రెడీ టు వార్ బోర్డర్లో సిట్చ్యువేషన్ ఇది. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో దేశ ప్రజలు పాక్ దుశ్చర్యపై తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. దెబ్బకు దెబ్బ తీయాలంటూ దేశంలో తీవ్ర భావోద్వేగాలు రగులుతున్నాయి. పాకిస్తాన్ సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ ఇండియన్ నేవీ మరింత బలోపేతం కానుంది. ముంచుకొస్తున్న ముప్పును ఎదుర్కొనేందుకు సముద్ర గర్భం నుంచి ఆకాశం వరకు తన శక్తిని చాటేందుకు సిద్ధమవుతోంది. భారతదేశ రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు రష్యాలో నిర్మిస్తున్న ఐఎన్ఎస్ తమల్ యుద్ధనౌక పనులు తుది దశకు చేరుకున్నాయి. అంతర్జాతీయంగా తీర భద్రతతో పాటు దేశీయ స్వీయ భద్రతలో భాగంగా రెండు నౌకలు నిర్మించడానికి రెండు వేల పదహారు అక్టోబర్లో రష్యాతో భారత్ ఒప్పందం చేసుకుంది. దీనికోసం రెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లను ఖర్చు చేస్తుంది. మొదటి యుద్ధ నౌక ఐఎన్ఎస్ తుషిల్ ఇప్పటికే ఇండియా చేరగా, భారత్ పాక్ ఉద్రిక్త దృష్ట్యా ఇప్పుడు ఐఎన్ఎస్ తమల్ రష్యా నుంచి త్వరలోనే భారత్ చేరుకోనుంది. పాకిస్తాన్ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో రష్యాలోని యాంటార్ షిప్ యార్డ్లో ప్రత్యేకంగా రూపొందించిన ఐఎన్ఎస్ తమల్ యుద్ధ నౌక త్వరలోనే భారత నౌకాదళంలో చేరనుంది. రెండు వేల పదహారులో కుదిరిన project one one three five point six ఒప్పందం కింద నాలుగు తల్వార్ క్లాస్ యుద్ధ నౌకలు నిర్మించాల్సి ఉంది. ఐఎన్ఎస్ తమాల్ ఈ సిరీస్లో రష్యాలో నిర్మితమైన రెండవ యుద్ధనౌక. ఈ ఐఎన్ఎస్ తమాల్ భారత నౌకాదళానికి చేరడం వలన కేవలం నౌకాశక్తి పెరగడం మాత్రమే కాదు, దేశపు సముద్ర వ్యూహాన్ని మరింత బలోపేతం చేస్తుంది.